Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ అధికారం వచ్చి కాంగ్రెస్ అయితే సంవత్సరం పూర్తయింది కాబట్టి ఇంకా కొత్త పింఛైతే ఇవ్వలేదు అనేసి విమర్శ అయితే వస్తున్నాయి వృద్ధుల దగ్గర నుంచి, వితంతువుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి. ఎందుకంటే సంవత్సరం పూర్తయింది, ఇంకా వృద్ధులకి వితంతులకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి ఇవ్వలేదనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే సంవత్సరం పూర్తయింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి ఈ నేపథ్యంలో మనకైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి ఎప్పటి నుంచి పింఛైతే పెంచేస్తారు, ఎవరెవరికి ఇస్తాను దానిపై వీడియో క్లారిటీ చెప్తే కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పెంచి అయితే పంపించేశారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వేటిని ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. అంటే పింఛైతే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు నుంచి డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట పింఛను, కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ రెడీ చేసుకోండి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో డిసెంబర్ నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి పింఛైతే పెంచి ఇస్తున్నా అనేసి చేయూత పథకం కింద ప్రతి ఒక్క లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.